నమస్తే, నేను మీ Soujanya. Welcome to Souji Crochet. ఈ స్వీటు బెంగళూరులో రాజాజీ నగర్లోనే దొరికిద్ది. Halbai sweet అని చెప్పి. ఇది యాక్చువల్ కేరళ స్వీటు, బెంగళూరులో దొరికిద్ది, బాగుంటుంది. అంకుల్ ఆఫీస్ నుంచి వస్తా మధ్యాహ్నం తీసుకొస్తాడు. మేము వచ్చి ఇక్కడికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినా ఇది బెంగళూరులో ఇంకెక్కడా దొరకదు, కనపడలేదు కూడా. రాజాజీ నగర్లో అయితే దొరికిద్ది. అది కూడా మధ్యాహ్నమే తీసి పెట్టుకోవాలి, లంచ్ టైంకి వెళ్ళినప్పుడు తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని చేస్తాడు. ఇది మిల్క్ పాలు, కొబ్బరి పాలు, బియ్యము, బెల్లము వేసి మిక్సీ చేసి నానబెట్టి మిక్సీ చేసి అవంతా మిక్సీలో వేసి ఆ పాలు తీసి దాంతో హల్వాలాగా చేస్తారు. ఇది యాక్చువల్గా కేరళ సైడ్ ఎక్కువ ఉంటుంది, కానీ బెంగళూరులో halbai halbai sweet అని అంటారు దీన్ని. మీకు చేస్తాను, చాలా బాగుంటుంది స్వీటు ఇది. యాక్చువల్గా లేడీస్కి చాలా బలం ఇది, ఎందుకంటే కొబ్బరి పాలు ఉంటుంది, బియ్యం ఉంటుంది, బెల్లము అన్నీ వేసి మిక్సీ చేసి చక్కగా బాగా నెయ్యి పోసి, చూసారా ఎంత స్పాంజీ లాగా ఉందో. నువ్వు ఏం చేయబా చూడు, స్పాంజీ లాగా ఉంటుంది. నువ్వు అంతా అట్లా చాలు చాలు చాలు, స్పాంజీ లాగా ఉంటుంది మెత్తగా, ఫుల్ నెయ్యి. మనకి ప్రెగ్నెంట్ లేడీస్కి, డెలివరీ అయిన లేడీస్కి ఇది పెడితే చాలా బలం. వాళ్ళు కేరళ వాళ్ళంతా ట్రెడిషనల్ ఫుడ్ కదబ్బా, వాటితోటి ఇది కూడా. కాకపోతే బెంగళూరులో ఒకే ఒక షాపులో ఉంటుంది, రాజాజీనగర్లో ఉంటుంది ఇది. బాగుంటుంది స్వీట్ టేస్ట్గా. ఎవరన్నా ఉంటే తినుంటే నాకు కామెంట్ చేయండి ఎలా బా ఎలాగుందని. దీని పేరు అయితే ఎగ్జాక్ట్గా నాకు తెలీదు, halbai అన్నారు. దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. నేనైతే ఒకసారి ట్రై చేసా, చాలా బాగుంది కూడా, వచ్చింది కూడా. కాకపోతే నన్ను తీసే అది డిలీట్ చేయాలి ఇంకా నేను అసలు చాలా బాగుంటుంది, బాగా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలు ఎక్కువ ఉంటాయి, బియ్యము, బెల్లము బాగా నెయ్యి వేసి చేస్తారు. దీని గురించి మీకేమన్నా ఐడియా ఉన్నా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. దీని పేరు మీకేమంటారో చెప్పండి. దీన్ని స్వీట్ రెసిపీ నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. Thank you.